హాయ్ ఫ్రెండ్స్, ఇది meeru vinnara? 2025 సెప్టెంబర్ 12వ తేదీన థియేటర్స్లో విడుదలైన మిరాయ్ చిత్రం భారీ విజయాన్ని అందుకుంది. కార్తిక్ ఘట్టమనేని గారి దర్శకత్వంలో తేజ సజ్జా గారు హీరోగా, మంచు మనోజ్ గారు విలన్గా నటించారు. కాగా ఈ సినిమా తొలి రోజే 27 కోట్లు వసూళ్లు చేసిందని ఈ చిత్ర బృందం తెలిపింది. అలాగే సక్సెస్ మీట్ను కూడా నిర్వహించింది. ఆ సక్సెస్ మీట్లో మనోజ్ గారు మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యారు. తనేమని మాట్లాడారంటే, ఈరోజు నాకు ఎంతో ఆనందంగా ఉంది. 12 ఏళ్ల తర్వాత ఈ సక్సెస్తో నా ఫోన్ మోగుతూనే ఉంది. అభినందనలు వస్తున్నప్పటికీ నాకు ఇదంతా కలలా ఉంది. ఈ కథలో నన్ను కూడా భాగం చేసినందుకు దర్శకుడు కార్తీక్కు జన్మంతా రుణపడి ఉంటాను. ఇంతకుముందు నేను ఎక్కడికి వెళ్ళినా అన్న సినిమా ఎప్పుడు తీస్తావు, కంబ్యాక్ ఎప్పుడు అని అందరూ నన్ను అడిగేవారు. త్వరలోనే వస్తానని చెప్పేవాడిని. వాళ్లతో బయటకు ధైర్యంగా మాట్లాడినా లోపల తెలియని భయం ఉండేది. నా చాలా సినిమాలు చివరి నిమిషంలో క్యాన్సిల్ అయ్యాయి. ఒకటి అనుకుంటే మరొకటయ్యేది. అలాంటి టైంలో కార్తీక్ నన్ను నమ్మడం నా అదృష్టం. మీరు నన్ను మాత్రమే నిలబెట్టలేదు, నాతో పాటు నా కుటుంబాన్ని కూడా నిలబెట్టారని దర్శకుడు కార్తీక్ గారికి మనోజ్ గారు thanks చెప్పారు. ఇంకా మనోజ్ గారు ఏమన్నారంటే, నేను పెరిగినట్లు నా పిల్లల్ని పెంచగలనా అని ఎప్పుడు భయపడుతూ ఉండేవాడిని. ఆ భయాన్ని కార్తీక్ తీసేశారు. నిర్మాత కూడా ఎంతో ధైర్యంగా ఈ సినిమాను పూర్తి చేశారు. మనోజ్తో సినిమా వద్దని ఆయనకు ఎంతో మంది చెప్పి ఉంటారు. అవేమీ వినకుండా విశ్వప్రసాద్ గారు ఈ సినిమాని నిర్మించారు. Mirai VFX team Telugu cinema గర్వపడేలా చేసింది. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. ప్రతి ఇంట్లో నుంచి మనోజ్ గెలవాలి అని కోరుకున్న వారందరికీ పేరు పేరున మీ పాదాలకు నమస్కారం చేస్తున్నా. నా మీద నమ్మకం పెట్టుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఇకపై వరుస సినిమాలు చేస్తూ మీ అందరినీ అలరిస్తానని మనోజ్ గారు తెలిపారు. ఇక మిరాయ్ సినిమాలో మంచు మనోజ్ గారు మహావీర్ లామా పాత్రలో కనిపిస్తూ అందరినీ ఆకట్టుకున్నారు.